18 తారీఖు ఆ పిల్ల ఇంట్లోకి వెళ్ళి పోయిందంట.
ఆ!
మా అక్క వాళ్ళకు మాకు 3 సంవత్సరాలు అవుతుంది మాటలు లేక.
హ్మ్.
ఆ పిల్ల పోతే మిస్సింగ్ కంప్లైంట్ పెట్టిందంట జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో.
ఓకే.
ఆ పిల్లను నల్గొండ జిల్లా నుంచి పట్టుకొచ్చిరంట.
హ్మ్.
పట్టుకొచ్చినాక నువ్వు 5 డేస్ వానితో ఉన్నావు, నీకేమన్నా ప్రాబ్లం అయితే నేను కూడా ఆడపిల్లనే మగ దిక్కు లేదని చెప్పి బాగా ఫైట్ చేసిందట వాని మీద.
హ్మ్. హ్మ్.
ఫైట్ చేసినాక నిన్న మొన్న వానితోటి కేసు కావాలి కేసు కావాలంటే వాళ్ళ మేనత్తను వాళ్ళ తాతను పిలిపించిందంట.
హ్మ్. ఓకే.
వాళ్ళు వచ్చి మాట్లాడితే సరే ఏదో జరిగింది అయింది అయిపోయింది, ఈ పిల్లని దగ్గరకు వచ్చి తీసుకొని ఇంట్లో పెట్టుకొని కూర్చో అన్నారంట.
హ్మ్.
అమ్మా అమ్మా అన్నాక లేదు నా బిడ్డ ఆగమైంది, నేను DNA టెస్టులు చేపిస్తా చేయాలని చెప్పి నిన్న సోమవారం సాయంత్రం వరకు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో కూర్చుందంట.
హ్మ్. ఆ!
సిఐ తోటి ఎస్ఐ గారులతో అందరితో మాట్లాడిందంట.
హ్మ్.
ఇలా DNA టెస్టులు చేస్తారు, ఇలా రిపోర్ట్లు వస్తే అది రియల్ అయ్యి ఉంటే ఆ పిల్లకి ఏమైనా ప్రాబ్లం అయితే రేపు వాళ్ళు ఈమె అందరు జైలుకి పోతారని చెప్పిరంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెల్లారి వరకే టెస్ట్లకు వస్తారు, టెస్ట్లల్లో రియల్ తెలిసిపోతుందని, ఎప్పటికున్నా మా అమ్మ నిన్ను చంపుతుంది నన్ను చంపుతుంది నీ మీద అలా కేసులు పెడుతుంది నన్ను చంపుతుంది అని చెప్పి ఈ రాత్రికే మా అమ్మని ఖతం చేద్దామని చెప్పి ఇన్స్టాలో మెసేజ్ చేసిందంట.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అది ఇన్స్టాలో మెసేజ్ చేసిందంట.
ఇన్‌స్టా. ఆ! ఎవరొచ్చారు? వారిద్దరు వచ్చారా వాళ్ళు?
ఆ శివ అంట వాడి పేరు, డీజే కొడతాడంట నల్గొండ, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఉంటాడు వాడు, నల్గొండలో ఉంటాడట.
హ్మ్. ఓకే. హ్మ్.
వాడు ఆడికెళ్ళి ఫోన్ చేసి అమ్మ వస్తున్నా అంటే రా అని చెప్పిందంట.
ఆ! ఓకే.
అక్క చిన్నపిల్లకు నేను ఇవాళ సోమవారం దీపం ముట్టిస్తా అని చెప్పిందంట.
ఆ!
అక్క దీపం ముట్టిస్తా అంటే వెనక వాళ్ళకి వెళ్ళి వచ్చి దెబ్బ కొడితే కింద పడిపోయిందంట.
ఆ!
తర్వాత నెత్తి పట్టుకొని నుజ్జు నుజ్జు కొట్టిరంట.
ఆ!
నుజ్జు నుజ్జు కొట్టినాక మొత్తమే చచ్చిపోయింది అనుకొని వదిలేసిపోయిరట.
ఓకే. అంటే ఎట్లా చంపారు?
చిన్నపిల్ల సుత్తే రాడ్డుతోటి ఇట్లా సుత్తే అంటారు చూడు కొట్టే వచ్చినాలే.
రాడ్‌తోని కొట్టారు. అంటే ఏం సౌండ్ రాలేదు. అరుపులు ఏం వినపడలేదు మేడం?
అది బయట కావాలుంది ఎవరు రాకుండా.
ఓకే.
ఇప్పుడు ఈ గ్యాంగ్లో కూడా ఒక్క అంటే వస్తే మా మమ్మీ లేదు పో అని ఎలగొట్టిందట. వాళ్ళు లోపల చంపుతురు ఆల్రెడీ,
అచ్చా! బయట పాపుంది. ఇద్దరు లోపల చంపుతున్నారు.
లోపల ఉన్నారు.
ఆ!
మా మమ్మీ లేదన్నదంట. 2 టైమ్స్ తిరిగిందంట ఆంటీ ఇంటికి చుట్టూ.
ఆ!
మా మమ్మీ లేదన్నదంట.
ఆ!
ఇక దానికి ముక్కు మీద తల మీద కొట్టారకే స్పృహ లేదు.
ఆ!
అదే దెబ్బలు ఇట్లా ఇట్లా కొట్టుకుందట, పండుకుందట, పడిపోయిందట, ఎంత లేపి లేదట.
ఓకే.
ఇక చచ్చిపోయిందని కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
వెళ్ళిపోయారట. వాళ్ళు ఎటు వెళ్ళిపోయారు?
మళ్ళీ నల్గొండకు పంపించేస్తుంది.
పంపించింది.
పంపించేసినాక వాళ్ళు సగం దూరం పోయినాక ఇట్లా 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 కొట్టుకుంటుందట చేతులు, ఇట్లా ఇట్లా అంటుందంట.
హ్మ్. ఓకే. ఓకే.
మా మమ్మీ మొత్తం చావాలి ఇంకా ప్రాణం ఉందని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి పిలిపించిందంట.
ఆ!
మొత్తానికి చున్ని పెట్టి టోటల్గా ఉరేసి చంపించింది.
సునీతను ఉరేసిర్రు మళ్ళీ.
సెకండ్ టైము ప్రాణం పోలేదని మళ్ళీ ఉన్న ప్రాణాన్ని ఉరేసి చంపిర్రు.
ఆ!
వాడొకటి 17 ఇయర్స్, ఒకటి 18 ఇయర్సే ఉన్నారమ్మో. మా అక్క పిరికడ మిసాలు ఉన్నారు.
అంటే ఎప్పుడు అబ్జర్వ్ చేయలే పాప ఇన్‌స్టా వాడుతుంది ఏందని?
అబ్జర్వ్ చేసే కేసు పెట్టింది.
ఆ!
వద్దని చెప్పినందుకే వాళ్ళ ప్రేమకు అడ్డంగా వస్తుందని చంపించింది.
మాకు పట్టిన గతి వాళ్ళిద్దరికి పట్టాలి. మా తొడ పుట్టింది బాజిపోయినట్టు వాళ్ళిద్దరు తొడ పుట్టిన వాళ్ళు బాజిపోవాలన్నా.
పాప ఇట్లా చేస్తుంది అనుకున్నారా మీరు? అంత ఘోరంగా చిన్న వయసు.
మేము రాత్రంతా మా సంకల పెట్టుకొని ఏడిచినాం మేము. మా అక్క కుర్చీ మీకెళ్ళి పడ్డదంటే నిజమే అనుకున్నాం మేము. మా అక్క కుర్చీ మీకెళ్ళి పడ్డదంటే నిజమే అనుకున్నా. నేను పోలీసులతో గొడవ పడిపోయి చూస్తే మాకు రక్తం వెళ్ళి అదంతా దెబ్బలు.
అంటే మీకు పోలీసులు చెప్పారు ఇట్లా జరిగింది?
ఇదంతా పోలీసు వాళ్ళు మూడు బావుకు చెప్పిర్రు. ఆ పిల్లని మా సంకలు ఉండకుండా లోపల తీసుకుపోయి కూర్చోబెడతా ఏమైతుంది అనుకున్నాం, మమ్మీ గురించి అడుగుతురేమనుకున్నాం. కానీ పిల్లనే ప్లాన్ చేసాం మేము. ఆ పిల్లని కొట్టినాక దెబ్బలకు భయపడి చెప్పింది. నాయనా వాడి కేసు కావాలి, లేదంటే మాకు అప్పగించర్రి.
ఓకే. చూసారు కదా, దారుణ ఘటన అని చెప్పుకోవచ్చు. ఇది 10th class చదువుతున్న అమ్మాయి తన Lover కలిసి అయితే తల్లిని హత్య చేసిన ఘటన తీవ్ర ఘటన అయితే ఇది ఉంది. ఆమెకైతే ఘన నివాళి అయితే అర్పిస్తున్నారు.